నిత్యం సమాజంలో చాలా చాలా రకాలుగా మనం కొత్త కొత్త వాదనలు, వింతలు చూస్తుంటాము. అదే కోవాకి చెందినటువంటి ఒక చిన్న సంఘటన. అదేంటంటే, మహారాష్ట్రలోని ఒక ఊర్లో ఒక వింత సంఘటన ఎదురైంది. అదేంటంటే, ఒక కుటుంబంలో తన కొడుకుకు పుట్టిన పిల్లాడు కొడుకు పోలికలు లేవని ఆ తల్లి కోడలి మీద అనుమానంతో కొడుకుకు చెప్పి ఒప్పించి పుట్టిన పిల్లోడు కొడుకు DNA టెస్టులు చేపించడం జరిగింది. ఆ DNA టెస్ట్లో తన కొడుకు తన మనవడు DNA అనేది మ్యాచ్ అయింది. ఈ మ్యాచ్ అయిన తర్వాత ఇంట్లో వాతావరణం కాస్త సద్దుమణిగింది అనుకుంటే, కోడలు ఎవరైతే ఉన్నారో తను బాగా డిప్రెషన్లోకి వెళ్ళారు, తనని అవమానించారని. ఆ అవమానానికి ఎలాగైనా సరే ప్రతీకారంగా తీర్చుకోవాలని ఇంట్లో వాళ్ళందరికీ DNA టెస్టులు చేపించింది తను, అత్త మామ తన భర్తకి. ఆ DNA టెస్ట్లో ఏం తేలిందంటే, తన భర్త వాళ్ళ నాన్న DNAకి మ్యాచ్ అవ్వలేదని తెలిసింది. ఈ సంఘటనతో వాళ్ళ కుటుంబంలో పెద్ద ఎత్తున కలహాలు అనేది జరగడం జరిగింది. ఆ కలహాల్లో ఎవరైతే కొడుకున్నాడో కొడుకు తల్లిని ఒక ప్రశ్న అడిగాడు, నా తండ్రి ఎవరని. ఆ ప్రశ్నతో తల్లి కంగు తిని ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అది గతంలో చాలా పెద్ద దుమారం రేగింది ఈ వార్త. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అనవసరమైన వాటిల్లో జోక్యం చేసుకొని ఆర్భాటాలు చేసి వేరే వాళ్ళ మీద నిందలేయాలనుకుంటే అది తిరిగి తిరిగి మనకే వస్తుందని ఇందులో నీతిని మనం గమనించాలి. కాబట్టి వీలైనంత వరకు మంచితనంతో ఉండడం మేలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో వస్తాము. అంతవరకు సెలవు. జై హింద్.